నమస్తే, మనం ప్రస్తుతం వచ్చేసి మహబూబ్నగర్ నియోజకవర్గం హన్వాడ మండల్ Tirumalagiri గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఒక పార్టీ కోసం పనిచేసినటువంటి అనేక మంది నాయకులు ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొండారెడ్డి గారు, బాలాజీ గారు, అలాగే రామరెడ్డి గారు, కొండయ్య, వేపూరు రాములు గారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కృషి చేసి ఎమ్మెల్యే ఎన్ఎస్ గెలిపించడానికి తన వంతు పాత్ర ఎంతో కృషి చేశారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది. తన ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ గెలిపించడానికి ఎట్లా సన్నద్ధమవుతున్నారు, ఎట్లా వాళ్ళని ఎంత మెజార్టీ తోటి గెలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లని ఎట్లా మమేకం చేసి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అభ్యర్థులను mptc కానీ zptc కానీ సర్పంచ్లను కానీ ఎట్లా గెలిపించుకుంటారు. ఇంకోటి, కాంగ్రెస్ అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా అనేక మీటింగ్లో చెప్తున్నారు, ప్రతి మనం చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలని ప్రతి ఇంటికి తీసుకెళ్ళండి, ప్రతి గడపకి తీసుకెళ్ళి ప్రతి వ్యక్తికి చెప్పండి అని కూడా ఆయన అనేక సార్లు కూడా మీటింగ్లలో చెప్తున్నారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ సంక్షేమ కార్యక్రమం ప్రజలకు ఎలా తెలియజేస్తారు, ఇంకా అనేక విషయాల గురించి, కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ పార్టీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మొత్తం మీద మీ పార్టీ అధికారంలోకి వచ్చాక 20 నెలలు కావస్తుందన్న. మీ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలు చేస్తుంది. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అన్నీ అమలు అవుతున్నాయి. ఇప్పుడు ఒక అన్నీ అమలు అవుతున్నాయని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. ఎట్లా ఉంది ఊళ్ళ లోపల?
మొదటిగా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రస్తుతం 20 నెలల్లో కూడా Tirumalagiri గ్రామానికి సంబంధించినటువంటి ఇంతవరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువగా ఉండడం జరిగింది. గత ప్రభుత్వం కంటే కూడా రోడ్లు నిర్మించడం కానీ, ఊర్లో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, అదేవిధంగా ఊర్లో అనేక బోర్లు కానీ, ఇప్పుడు తండాలో చాలా వరకు బోర్ల నీటి ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉండేది. అదే మన ఎమ్మెల్యే గారి సహకారంతో తండాలో కూడా బోర్ వేయించడం కానీ, మన Tirumalagiri గ్రామంలో కూడా వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉండేది. ప్రతి ఏరియాలో కూడా ఏ ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ చాలా అభివృద్ధి కార్యక్రమాలను చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్లు కానీ, ఇప్పుడు విలేజ్లో ఉండేటటువంటి చాలా పొలాలకు రోడ్డు ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉండేది. మన ఎమ్మెల్యే గారి చనువుతో మంచి రోడ్లు నిర్మించడం కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను కానీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పార్టీ ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ప్రతి ఒక్కరికి కూడా సర్పంచ్ ఎలక్షన్ మీద చాలా అభిప్రాయాలు అనేటువంటి ఉండేవి. ఇప్పుడు ఎవరు పార్టీ ఎవరికైతే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందో వాళ్ళని అందరం కలిసికట్టుగా వారిని ఎంకరేజ్ చేసి గెలిపించడం అనేది జరుగుతుంది.
Tirumalagiri లోపల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలాజీ గారు కూడా ఉన్నారు, వారిని కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారము. ముందుగా మీడియా మిత్రులకు మా Tirumalagiri గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తూ, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నిన్ననే షెడ్యూల్ వెలువడింది. గత ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల కంటే అదనంగా ఎక్కువగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ కొత్త కార్యక్రమాలు ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన జరుగుతూ ఉంది. కానీ ఏ ప్రభుత్వంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అది పెద్ద లెక్కకు లేదు. ఈరోజు 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఇవ్వలేదు. దాని మీద ఛాలెంజ్ చేయమనండి, ఏ గ్రామంలో ఇస్తారు? వాళ్ళు ఇస్తున్నట్లుగా రైతులకు రైతు బంధు ఇస్తూ రైతులకు బోనస్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. బోనస్ ఇచ్చేది ఎంత మంచి కార్యక్రమం అంటే రైతులకు క్వింటాల్ ఎంబడి 500 బోనస్ ఇస్తుంది. ఇంటింటికి ఉచిత విద్యుత్ ఇస్తుంది, 200 యూనిట్ల విద్యుత్ ఇస్తూ ఉంది, 6 గంటలు ఉచిత గ్యాస్ ఇస్తూ ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల ఎంత ఆదాయం కలుగుతుంది, రైతులు మహిళలు ఉచితంగా దాన్ని ఉపయోగించుకొని ఎంతో వాళ్ళ అభివృద్ధికి దోహదపడుతుంది ఉచిత బస్సు ప్రయాణం. దాని మీద కొన్ని విమర్శలు చేస్తున్నారు, కానీ ఎవరైనా ఏ మహిళనన్నా మాకు బస్సు ఇవ్వడం వల్ల ఇదని అంటలేరు కదా. అది ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. రైతులకు ఇస్తున్నారు, ఇండ్లు ఇస్తున్నారు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి వెంట ఉంటారు. స్థానిక సంస్థలో మెజార్టీ స్థానాలు మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గెలవబోతుంది. మేము ఎంపీ ఎలక్షన్లో మా గ్రామంలో ఎంపీ గారికి చెల్ల వంశీచంద్రెడ్డి గారికి మంచి మెజార్టీ కూడా ఇవ్వడం జరిగింది గతంలో. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ MPTC కానీ, ZPTC కానీ, సర్పంచ్ కానీ అన్ని కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుచుకో ఇది చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీడియా ముందు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెజార్టీ స్థానాలు గెలుస్తుందని తెలియజేస్తాము.
గ్రామం లోపల టి కొండయ్య గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం కాంగ్రెస్ పార్టీ గురించి. అన్న నమస్తే అన్న, ఎట్లా ఉంది అన్న మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రజలు ఏమంటున్నారు?
నమస్కారం. ప్రజలు ఏమన్నారు ఇప్పుడు ఈ ప్రజలకు ఏమవుతుందంటే ప్రతి పని కానీ ఇస్తున్నాడు కాబట్టి ఊళ్ళో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే మా ఊళ్ళో ఇండ్లు వస్తున్నాయి. ప్రతి దానికి నేను పోయి అడిగినా కూడా, మా ఎమ్మెల్యే సాబ్ని అడిగినా ఎవరిని అడిగినా మేము పోయినా కూడా మాకు నీళ్ళ బోరు కావాలంటే కూడా పంపించిండ్రు. మేము కూడా ఇక్కడ మాకు ఎక్కడ సౌకర్యం ఉంటే అక్కడ వేయించి చూపిస్తున్నాం. ఇండ్లు వస్తున్నాయి, బోర్లు వస్తున్నాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి. రోడ్డు కావాలంటే కూడా ఇచ్చిండ్రు మాకు ఎమ్మెల్యే సాబు. అందుకోసం ఇప్పుడు కొంతమంది పడరాక జనాలు ఏం చెప్తుంటారు అంటే మనకు అయ్యో ఈ ప్రభుత్వం వచ్చే ఇది ఇట్లా చేసింది అట్లా చేసింది ఇది లేదని అంటారు. కానీ ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొన్ని పనులు మంచిగా ఇస్తుంది, పనులు చేస్తుంది. కానీ అది జనాలకు ఇంకా మనమే తెలియపరిచి మనం చెప్పి మనం మంచిగా అభివృద్ధి చేసి మన గ్రామం ఇంకా మంచిగా చేపిస్తున్నాలి, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే, thank you అన్న.
కాంగ్రెస్ పార్టీ కోసం సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు. ఎక్కడ పార్టీ మారకుండా కూడా పార్టీలోనే ఉంటున్నాడు. కాంగ్రెస్ పార్టీ లోపల పార్టీ కోసం ఎంతో కృషి చేసినటువంటి రామరెడ్డి గారు ఉన్నారు. వారిని కూడా తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న మీరు సీనియర్ పార్టీ నాయకులు, ఇప్పుడు ఎట్లా ఉంది మీ పార్టీ?
అన్న నమస్తే అన్న. అన్న మేము 10 ఏళ్ళ కులియా ఎక్కడ పోకుండా ఏ పార్టీ పోకుండా ఇదే పార్టీ ఉండము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు ఇండ్లు కావాలంటే ఇండ్లు ఇచ్చిండు.
ఉమ్,
మాకు చేనులకాలకు పొలానికి రోడ్డు లేకుంటే రోడ్డు ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
కరెంటు కూడా ఇండ్లకు ఉచితంగా వేసుకోండు.
ఉమ్, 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 ఉమ్,
సిలిండర్లు కూడా మనకు ఇచ్చిండు. బస్సు సౌకర్యం కూడా ఇచ్చిండు. ఏది కానీ మాకు లేదనుకున్నా ఉంటాడు. మనం మాకు బోరు కావాలంటే బోరు ఇచ్చిండు.
ఉమ్, ఉమ్.
తండ కూడా బోరు వేయించినాము.
అవును
మాకు అన్ని ఉండి 10 ఏళ్ళ కొద్దిగా ఉండి కూడా ఎక్కడ మేము మారలేదు.
అవును.
మాకు ట్రాన్స్ఫారం అంటే ఇచ్చిండు, ఇలా ఇచ్చిండు, యాదానికి అల్లకూడదు లేదు. ఇప్పుడు కూడా మేము దానికే పాటుపడము. ఎవరినైనా సరే మేమే గెలిపించుకోవాలని మా అభిప్రాయం ఉంది.
ఓకే, thank you అన్న. వేపూర్ రాములు కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారిని కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న.
మా గ్రామం లోపల గడిచిన 20 నెలల నుంచి అయితే కాంగ్రెస్ పాలన అయితే మంచిగా బాగానే చేస్తుంది. ఎందుకంటే గడిచిన 10 సంవత్సరాల పాలన కంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో 20 నెలలైనా ప్రతిదీ ఇది లేదు అనకుండా, అంటే ఇంటి విషయానికి వస్తే ఇల్లు కానీ ఏ విషయానికి వచ్చినా లేదు అనే ఇంకా టైం పడుతుంది, 5 ఏళ్ళు అయిన తర్వాత అవుతుంది అనేది లేకుండా ప్రతిదీ కంటిన్యూగా చేస్తున్నారు. ఏ అడిగిన ప్రతి రైతుకు కానీ ప్రతి జనానికి ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కటి ఇస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు అయితే బాగానే చేస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా ముందు ఇంకా 5 ఏళ్ళ వరకు ఇంకా ఏ పని ఏ కార్యక్రమాలు మిగిలిపోయినా కానీ అవన్నీ మా ఎమ్మెల్యే గారిని కలిసి మేము కార్యకర్తలమంతా కలిసి ఆ విషయంగా అందరు ప్రజల లోపలికి పోయి మాట్లాడి చేసి వాళ్ళ ఇంటింటికి పోయి సంక్షేమ పథకాల గురించి చెప్పి తప్పకుండా ఇప్పుడు స్థానిక సంస్థల్లో నిలబడే ఎంపీటీసీ కానీ ZPTC కానీ సర్పంచ్ ఎలక్షన్లలో ఎవరు పోటీ చేసినా మేమందరం కలిసి ఏకగ్రీవంగా ఎవరినో ఒకరిని అనుకొని అందరిని కలిసి కాంగ్రెస్ పార్టీకి నిలబడిన అభ్యర్థి సర్పంచ్ అయ్యేట్లా మేమందరం కార్యకర్తలు కష్టపడి తప్పకుండా గెలిపించుకొని ఈ 5 ఏళ్ళు జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు అందరం కలిసి భాగస్వాములమై డెవలప్ అయ్యేట్లా చూసుకొని చేస్తామని మేము.
విలేజ్ అంతా
అన్న, కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలను చేస్తున్నారు. ఈ కార్యక్రమాలను ప్రజలకు ఎట్లా తీసుకెళ్తున్నారు? బాలాజీ గారు చెప్పండి, ఈ కార్యక్రమాలు ఎట్లా తీసుకెళ్తారు?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి తిరిగి ఇప్పటికే మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల లోపలికి లోతుగా తీసుకెళ్ళి వాళ్ళకు విడమర్చి చెప్పి ఇంకా రాబోయే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించుకొని వాళ్ళకి ఇంకా గ్రామంలో మిగిలిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తామని హామీ ఇస్తూ మేము ఇది చేస్తూ ఉన్నాం. ఈ రైతుల కోసం ప్రత్యేకించి 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేయలేదు.
కొత్త సంక్షేమ పథకాలు కూడా చేపట్టింది. ఆ సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన లబ్ధిదారులందరికీ తెలియజేసి మా గ్రామంలో సర్పంచులుగా ఎన్నికైన తర్వాత మిగిలిపోయిన ఇంకా అభివృద్ధి జరగని కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ చేసి చూపిస్తాం. గతంలో నేను మాజీ సర్పంచ్ ఉన్నాం, అప్పుడు చేసిన అభివృద్ధి జరిగిందంటే మళ్ళీ అంత జరగలేదు. మళ్ళీ నెక్స్ట్ ఈ గవర్నమెంట్లో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 ఏళ్ళు మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మీడియా ద్వారా మా గ్రామ ప్రజలకు కానీ మండల ప్రజలకు అందరికీ తెలియజేస్తాం. Thank you.
ప్రస్తుత మా గ్రామ పంచాయతీ Tirumalagiri గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా ప్రతి ఇప్పుడు ఈ గత ప్రభుత్వం ఏదైతే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి కంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువగా జరగడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేదోడి ప్రభుత్వం అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ ఇండ్ల పట్టాలు కానీ ఈరోజు ఇండ్ల శాంక్షన్లకు సంబంధించినటువంటి విషయంలో కూడా ప్రతి పార్టీ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా ముఖ్యంగా మరీ పేద నిరుపేద వ్యక్తులకే ఇండ్లను శాంక్షన్ చేయడం అనేటటువంటిది జరిగింది. అదేవిధంగా పార్టీలకు ఏ విషయాన్ని కూడా పార్టీలకు అతీతంగా తీసుకోవడం జరిగింది. ప్రతి బీఆర్ఎస్ అని కానీ బీజేపీ అని కానీ కమ్యూనిస్ట్ అనేటటువంటి పార్టీలు కానీ ఏవి అందరి పార్టీలు ఉన్న వారిని కూడా మరీ పేదవారు ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి లబ్ధి చేకూరే విధంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మా ఎమ్మెల్యే ద్వారా ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తీసుకుపోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఈరోజు గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని మేము ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉండి అభివృద్ధి కార్యక్రమానికి పాల్పడడం జరుగుతుందో బీఆర్ఎస్ కానీ ఈరోజు బీజేపీ పార్టీలు కానీ వాటిని దుమ్మెత్తిపోయడం జరుగుతుంది. లేదా ప్రజల్లో చిన్న చిన్న విషయాలని మభ్యపెడుతూ వారిని వివిధ ప్రలోభాలకు గురి చేస్తూ పార్టీని నిర్దాక్షిణ్యంగా మాట్లాడడం అనేది జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈరోజు ఈ 20 నెలల్లో జరిగినటువంటి అభివృద్ధి కంటే గత వచ్చే ఇంకా 3 సంవత్సరాల వ్యవధి కాలంలో కూడా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేయించి మన Tirumalagiriని అన్ని రంగాలలో కూడా అభివృద్ధిని సాధించడానికి మేమంతా కార్యకర్తలము మా ఎమ్మెల్యే ద్వారా ప్రతి కార్యక్రమాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండారెడ్డి కానీ, మాజీ సర్పంచ్ బాలాజీ కానీ, రామరెడ్డి కానీ, టి కొండయ్య కానీ, వేపూరు రాములు కానీ, వీళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి ఇంకా వేరే కార్యకర్తలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి Tirumalagiri కాంగ్రెస్ నాయకులు కానీ మొత్తం మీద సర్పంచ్, ZPTC, MPTC ఎలక్షన్లో మా అభ్యర్థులను భారీ మెజార్టీతో అయితే గెలిపించడం. ఇంకోటి కాంగ్రెస్ పథకాలను కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మాకు ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి రేవంత్ రెడ్డి గారు సీఎం కావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి అనేక కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్తున్నాం. ప్రజలకు తీసుకెళ్లి మేము ఆ ప్రజలకు వివరించి మా పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి అయితే మేమైతే కృషి చేస్తామైతే వారు అయితే చెప్పడం జరిగింది. రఘుతో సిహెచ్జీ.